కోసిగి మండలంలో రైతులకు సరిపడే యూరియా ఉందని, రైతులు ఎవరు ఆందోళన పడే అవసరం లేదని వ్యవసాయ అధికారి ఏవో వరప్రసాద్ తెలిపారు. మండలంలో ఉన్న గ్రామ రైతు సేవ కేంద్రాలలో యూరియా ఉన్నట్లు ప్రతి రైతు యూరియా అయిపోతుందని ఆందోళన పడకుండగా యూరియా వినియోగించుకోవాలని తెలిపారు. యూరియా లభ్యత ఉందని ఎక్కువ మోతాదులో పొలంలో చల్లితే రసం పీల్చే పురుగులు వల్ల పంట దెబ్బతింటుందని తెలిపారు. అనంతరం రైతులకు యూరియా పంపిణీ చేశారు.
నా పేరు ఎంవర్ ప్రసాద్. నేను మండల వ్యవసాయ అధికారిగా కోసిగి మండలంలో విధులు నిర్వహిస్తున్నాను. మనము ప్రతి గ్రామానికి యూరియా లారీ పంపించడం జరిగింది. ఒక్కొక్క లారీకి 13 టన్నులు యూరియా మనము సప్లై చేయడం జరిగింది ప్రతి రైతు సేవా కేంద్రం ద్వారా. కాబట్టి ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదు. యూరియా దొరకటం లేదని, లేకపోతే యూరియా కొరత వస్తుందని ఆందోళన మాత్రం ఎవరు చెందాల్సిన పని లేదు. అన్ని రైతు సేవా కేంద్రాల ద్వారా మనము యూరియా సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా మనము 162 టన్నుల యూరియా మనం ఇప్పటికే రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా అందించడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ఒక 62 టన్నుల యూరియా ఈరోజు మనకు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ప్రతి మొత్తం యూరియా అయిపోయేదాకా కూడా మేము యూరియా సప్లై చేయడం జరుగుతుంది రైతు సేవా కేంద్రాల ద్వారా. కాబట్టి రైతులు ఎవరు ఆందోళన చెందొద్దండి. ఎవరికి అవసరం ఉన్న యూరియా మీరు గ్రామ రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళేసి మాకు ఇన్ని సంచుల యూరియా మనకు అవసరం పడుతుంది అని చెప్పేసి చెప్తే మేము నేరుగా రైతు సేవా కేంద్రాలకు అందించడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ రైతు సేవా కేంద్రాల ద్వారా మీకు ఏమైనా స్టాక్ రావడం లేట్ అవుతుంది అనుకుంటే డైరెక్ట్గా నేరుగా కోసిగిలో ఒక స్టాక్ పాయింట్ మనము పెట్టడం జరిగింది. ఈ స్టాక్ పాయింట్ దగ్గరకు వచ్చిన మేము అన్ని మండల అన్ని గ్రామాలలోని రైతులకు ఇక్కడ రైతు సేవా కేంద్రము కోసిగి రైతు సేవా కేంద్రం ద్వారా సరఫరా చేయడం జరుగుతుందని చెప్పేసి నేను విలేకరుల సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనము యూరియా లభ్యత ఉందని చెప్పేసి, యూరియా మనకు దొరుకుతుందని చెప్పేసి, తర్వాత తక్కువ రేటులో దొరుకుతుందని చెప్పేసి అందరూ యూరియా అధిక మోతాదులో యూరియా సప్లై పంటల చేనులకు పోయి వేస్తూ ఉన్నారు. ఇది అవసరానికి మించిన యూరియా వాడటం వలన పంటలలో రసం పీల్చే పురుగులు ఎక్కువైపోయి, ఆ రసం పీల్చే పురుగులు దాడి ఎక్కువైపోయి పైరు పూర్తిగా గిచ్చబారి మనకు పూర్తిగా సారం కోల్పోయి మనకు రైతులకు నష్టం చేకూరుతుంది. కాబట్టి రైతులు 150 రోజుల పంట గనక మనము 150 రోజుల లోపల పంట అనగా పత్తి, లేకపోతే వేరుశనగ, సద్దలు, ఇలాంటి మొక్కజొన్న ఇలాంటి పంటలు ఒకవేళ వేసినట్లయితే అలాంటి పంటలకు మ్యాక్సిమం మనకు ఒక రైతు మూడు దఫాలుగా మాత్రమే మనము వేసుకోవాల్సి వస్తుంది. ఒక దఫా వచ్చేసి విత్తనం, తర్వాత రెండో దఫా నెల రోజుల పైరప్పుడు, మూడో దఫా 60 రోజుల పైరు ఉన్నప్పుడు పైపాటుగా మాత్రమే వేసుకోవాలి. యూరియా మనము దుక్కిలో వేయాల్సిన అవసరం లేదు కాబట్టి పైపాటుగా వేసుకునేది ఉంటుంది. కాబట్టి అధిక మోతాదులో యూరియా వాడడం వల్ల మనకు నత్రజని శాతం భూమిలో ఎక్కువైపోయి భూగర్భ జలాలు కూడా కలుషితం కావడం జరుగుతుంది. తర్వాత వాతావరణం కూడా కలుషితం కావడం జరుగుతుంది. కాబట్టి అదే కాకుండా పైరుకి మనము యూరియా, తర్వాత డిఏపి, తర్వాత పొటాష్ ఇవన్నీ సమపాలలో మనకు పైరుకి అందించినప్పుడే, సమపాలలో మనం పైరుకి అందించినప్పుడే పైరు బాగా బలంగా పెరిగి మంచి దిగుబడి సాధించవచ్చు అని చెప్పేసి రైతు సోదరులకు నేను తెలియజేస్తున్నాను.